నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ పిల్లలకు జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ హాలిడేస్, మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ మనకి పిల్లలకి చాలామంది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ కావచ్చు, చాలామంది జాయిన్ కాబోతుంటారు. కాబట్టి పిల్లల గురించి ఏదన్నా మనం తెలుసుకోవాలి. ఆ మూడు నెలల తర్వాత ఉందిగా గురుగారు, స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు అప్పుడు చూసుకుందాంలే అనుకుంటే సమస్య పరిష్కారం అనేది ఇప్పటి నుంచి చేస్తుంటేనే అప్పటికి అనుగ్రహం లభిస్తుంది. ఎమ్మటే కొబ్బరికాయ కొట్టంగానే దేవుడు వచ్చేసి మనకి ఏదో చేతిలో పెట్టాడు కదా. అది ఎన్నో సం కొన్ని వారాలను మేము ఎందుకు చెప్తాం, ఏడు వారాలు చేయాలి, పది వారాలు చేయాలి, పదకొండు వారాలు, అప్పుడు కూడా కొంతమందికి అనుగ్రహం లభించదు, ఇంకా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రాబ్లం సీరియస్నెస్ పట్టే మనకి పైవాడు ఏదైనా సొల్యూషన్ ఇస్తాడు. సో అది మనం ఇన్ని రోజుల తర్వాత ఉంది కదా అప్పుడు చూసుకుందాం అని అంటే కాదు. పిల్లల భవిష్యత్తు అనేది ఇదే మనకు స్టార్టింగ్. అది స్కూల్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, గ్రాడ్యుయేషన్, పీజీ ఎంతోమంది చేస్తుంటారు. సో కనీసం ఈ సంవత్సరం నేను చెప్పే చిన్న జాగ్రత్తలు ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. జాతకంలో బుధుడు ఒక్కడు బాగలేడు అనుకుంటే, నా ఎవరో చా చాలామంది టీవీ ఛానల్స్లో ప్రోగ్రామ్ చూసినప్పుడు ఈ కంటెంట్ చాలామంది అర్థమైంది, ఎంతోమంది తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చి కూడా జాగ్రత్త పడ్డారు. అయితే జాతకంలో ఒక బుధుడు బాలే బాగాలేడు అంటేనే నా మా కొడుకు చదవట్లేదు అన్నట్టు కాదండి. జాతకంలో ఎన్నో స్థితులు ఉంటాయి. జాతకంలో బుధుడు బాగుండాలి, జాతకంలో చంద్రుడు బాగుండాలి, జాతకంలో తృతీయ పంచమ భాగ్యాధిపతి బాగుండాలి, జాతకంలో ఎవరైతే ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వీళ్ళు చెడు గ్రహాలతోటి యుతి చెందొద్దు. ఒక డా ఒక డిగ్రీస్ లోపు ఉండాలి. ఈ డిగ్రీస్ దాటే పొటెన్షియల్ ఉండదు, ఇన్ని డిగ్రీస్ లోపు ఉంటే రిజల్ట్ ఉండదు. కాబట్టి ఇది కనీసం ఈ సంవత్సరం ఏంటంటే స్కూల్స్ స్టార్ట్ కాకపోయే కాబోయే ముందు కానివ్వండి, మీరు ఎవరినైనా నిపుణుల్ని కలిసి అసలు నా అబ్బాయిది సంవత్సరం జాతకం ఎలా ఉంది, బుధుడు బాగాలేడు జాతకంలో, బుద్ధి ఒక్కటే దెబ్బతినండి, వంకర బుద్ధి అయిపోతుంది. అన్ని చెడు వీడియోస్ చూడటం కానివ్వండి, చెడు దృశ్యాలు చూడటానికి కానివ్వండి అలవాటు అయిపోతాడు. చంద్రుడు షష్టమంలో ఉన్నాడు, ఆడపిల్లల్ని టార్చర్ పెట్టడం, ఇవాళ రేపు యాసిడ్లు పోసేయటం, ఇవన్నీ ఎట్లా జరుగుతాయండి? జాతకంలో తెలుస్తాయి మనకి వీడింత క్రూరత్వంగా ఉంటాడు. జాతకంలో తృతీయాధిపతి హెవీగా పొటెన్షియల్ బాగుంది, క్రూరత్వం ఎవరిని పట్టించుకోడు, ఇంట్లో ఏదైనా సరే కానీ తిట్టడం, కొట్టడం, మనం చెప్పింది వినకపోవటం, చదవకపోవటం, ఫిజికల్ యాక్టివిటీస్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వటం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? పైవాడు పడేశాడు. జాతకాలు ఉన్నాయా లేదా, నవగ్రహాలు ఉన్నాయా లేదా తర్వాత విషయం. ఒక astrology అనేది కూడా ఒక సైన్స్. దాన్ని కూడా మనం ఎప్పుడైనా మీరు చాలామంది ప్రేక్షకులు నేను అడగాలనుకున్నాను ఎన్నో సందర్భాలలో, ఎప్పుడన్నా మీరు మన ప్రాణాలు కాపాడే డాక్టర్లు ఎప్పుడైనా కాలు మొక్కామా?
ఏదన్నా మన లీగల్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనల్ని బయటపడేసే లాయర్కి ఏమైనా ఆస్తులు రాసిచ్చామా? మరి జ్యోతిష్యుల దగ్గర రాగానే ఏంటంటే కాళ్ళ మీద పడిపోవటం, ఇలా చేసేయటం, అలా చేసేయటం. జ్యోతిష్యుడు కూడా అంతే కదా, ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్. ఇప్పుడు నా దగ్గర కూర్చున్నాడు, నా మిత్రాజ్ దగ్గర కూర్చున్నాం, నా దగ్గర ల్యాప్టాప్ పాడైపోయింది, నేను రిపేర్ చేసుకుంటున్నా, అది తీసుకెళ్ళి రిపేర్ చేసేవాడికి ఇవ్వాలి కదా. అమిత్రాజ్కి ఏంటంటే astrology, న్యూమరాలజీ, ఈ గ్రాఫాలజీ, జెమ్ థెరపీ సబ్జెక్ట్లో నిపుణుడు, నేర్చుకున్నాడు అంతే. నాకు నేర్చుకున్న విధానాన్నే మీ జీవితం మార్చుకోవటానికి చెప్తున్నాను. కాబట్టి జ్యోతిష్యుడు అనేవాడు కూడా ఒక మనిషే. ఓ ఈయన ఈయన దగ్గరికి వెళ్ళిపోతే భవిష్యత్తులు మారిపోతాయి, మిరాకిల్ జరుగుతాయి అని చెప్పి చాలామంది డబ్బులు లక్షలు లక్షలు ఇచ్చేయటం, మోసపోవటం, మళ్ళీ జ్యోతిష్యుల్ని బ్లేమ్ చేయటం. ఎందుకండి? అమిత్రాజ్ కంటెంట్ ఇదే. నేను ఒక సామాన్యుని మాత్రమే ఒక సబ్జెక్ట్ చెప్పేవాడిని మీకు. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం నేను చెప్తున్నాను. నా పిల్లలు నా జాగ్రత్త పడతాను, నా మిత్రులకు తెలిసింది వాళ్ళకి నేను చెప్తాను, ఇప్పటికి ఫాలో అవుతుంటారు. కానీ మన Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులు కూడా మన కుటుంబమే కాబట్టి అందుకని నేను ఈ వీడియో చెప్తున్నాను. అందరికీ ఏంటంటే ఒక చిన్న మంత్రం చెప్తాను. ఈ మంత్రం అనేది మీ పిల్లలకి ప్రతినిత్యం జపం చేసేలాగా అలవాటు చేయండి. ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే ఫ్యూచర్లో కూడా అది వాళ్ళకి భవిష్యత్తులో డెవలప్మెంట్కి అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి బాబుని మొ మొట్టమొదటిగా దాన్ని సేవించమని చెప్పండి. కొంచెం కుంకుమ పువ్వును కలిపి నాలిక, కంఠము, నాభి ఈ మూడు ప్లేస్లలో కొంచెం అష్టగంధాన్ని అది మన కుంకుమ పువ్వును కలిపి సమర్పించిన తర్వాత ఓం సహ మాత్రే నమః, ఓం సహ మాత్రే నమః, ఓం సహ మాత్రే నమః ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం ఇరవై ఒక్కసారి మీ అబ్బాయిని పొద్దున్న లేపండి. నా బతకమండి ఎక్కువ మనం ఇవాళ మనం గారాబం చేసేసిన తర్వాత ఇప్పుడు గారాబం చాలామంది చేసేస్తుంటారు, వాడు పడుకొని లే ఒకడే కొడుకు కదా అని. మరి రేపటి నాడు భవిష్యత్తులో ఏం చేయలేకపోతే ఏం చేస్తామండి? కాబట్టి ఈ రోజు నుంచే మనం వాళ్ళని కొంచెం గ్రోత్కి తీసుకెళ్ళాలి అంటే డిసిప్లిన్ అనేది ఈ రోజు నుంచే రావాలి. ఈ మంత్రం అనేది శుక్లపక్షంలో మొదటి గురువారం రోజు అలవాటు అంటే ప్రారంభించి ఆయనకి చెప్పండి, ఉప అంటే ఉపదేశించండి. దాని తర్వాత ప్రతినిత్యం ప్రతిరోజు కూడా ఉచ్చారణ చేసేలా చూడండి. దాంతోపాటు జన్మ జాతకాన్ని మీ దగ్గరలో ఎవరైనా ఈ సంవత్సరం అయినా, ఎందుకంటే చాలామంది మీరు చూసుంటారు ఏదో ఒక ఇన్సిడెంట్ పిల్లలకు కూడా ఇవాళ రేపు స్కూల్కి వెళ్తున్న పిల్లలకు కావచ్చు, కాలేజ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ పిల్లల్ని ఎంతోమంది నేను రోడ్డు మీద వెళ్ళినప్పుడు చూస్తుంటా, ఏదో దుర్ఘటన జరగటం. ఎందుకు జరుగుతున్నాయి మరి? అన్నీ బాగానే ఉన్నాయి కదా జాతకాల్లో, మేము ప్రతినిత్యం అన్నీ చేపిస్తూనే ఉన్నాం. అక్కడ మనం జాగ్రత్త పడాలి. ఈ సంవత్సరం ఇలా ఉంది, ఒకవేళ రాహులో శని వచ్చాడు, లేదంటే రాహులో శుక్రుడు వచ్చాడు, చిలా చెడు అలవాట్లు ఏమైనా అవుతాయా, స్టమక్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా, మనకి ఏమైనా మైగ్రేన్ ఏమైనా వస్తుందా, మెమరీ లాస్ వస్తుందా, ఇవన్నీ ఈ టైంలో మీరు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మంచిగా నిపుణుల్ని కలిసి ఒక రత్నమ, ఒక రుద్రాక్ష లైఫ్ టైం వేయాలి. దశ అంతర్దశ బట్టి సమస్యను బట్టి కాకుండా జీవితకాలం నా అబ్బాయి బాగుండాలి. ఎందుకంటే మనం కష్టపడేది ఎవరి కోసం? మీ పిల్లల కోసం. అనర్థం జరిగిన తర్వాత తలగొట్టుకొని ఎవరూ ఏం చేయలేము. ఏదో మీరు క్లాస్ మీ క్లాస్ తీసుకుంటున్నాను కాదు, నా లైఫ్లో నేను ప్రతిరోజు చూసే ఈ సమస్యలతోటి మీరు ఇదే జాగ్రత్త మీరు ఒక సంవత్సరం కింద తీసుకుంటే బాబు ఇప్పుడు బాగుపడేటోడు కదా అని చెప్పి నా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎంతోమంది బాధపడ్డోళ్ళు నేను చూశాను. కాబట్టి అలాంటి బాధ ఇంకో ఎవరి తల్లిదండ్రులు కలగొద్దని చెప్పి నేను వీడియో అప్లోడ్ చేశాను. ఒక చిన్న మంత్రం చెప్పాను. ఎవరికైనా నా మాటలు తప్పుగా అనిపిస్తే క్షమించాలి. ప్రతి వారు ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి.
ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి, చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడిమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనం అందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.